హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో లోక్సభ ఎన్నికల ఫలితాలకు సంబంధించి లోక్సభ ఎన్నికల్లో ఎవరు మెజారిటీ స్థానాలు సాధిస్తారు అనే దానికి సంబంధించి పార్టీల సవాళ్ళు ప్రతి సవాళ్ళు చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కనీసం 12 స్థానాలు కనీసంగా గెలవాలనేది కాంగ్రెస్ పార్టీ యాక్షన్ ప్లాన్గా పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తూ వస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన వెంటనే జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల కారణంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా ఈ ఎన్నికల్లో జోష్ మీద ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. గడిచిన 10 ఏళ్లలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలకు సంబంధించి లేని ఆర్థిక అంగ ఇతర బలాలన్నీ కూడా ఈ ఎన్నికల్లో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి సమకూరే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ న్యాచురల్గానే గణనీయంగా పర్ఫామ్ చేయడానికి సంబంధించిన అవకాశం కనపడుతుంది telangana పార్లమెంట్ ఎన్నికల్లో. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు పొత్తు పెట్టుకుంటాయంటూ వార్తలు వస్తున్నాయి. పొత్తు వార్తల్ని రెండు వైపుల నుంచి రెండు పార్టీలు ఖండిస్తూ ఉన్నాయి. కేసీఆర్ ఢిల్లీకి వెళ్తారు లాంటి వార్తలు వస్తున్నాయి. ఢిల్లీకి వెళ్తారనే వార్తలు కూడా భారతీయ జనతా పార్టీ సృష్టి అయినట్టు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో అసలు ఎన్నికల ఫలితాలు సంగతి పక్కన పెడితే ఫైట్ ఎవరి మధ్య ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంది. బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే కూటమి వర్సెస్ కాంగ్రెస్ ఫైట్ ఉంటుంది. లేదు విడిగా పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది? గడిచిన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా దెబ్బతిన్నప్పటికీ పార్లమెంట్ ఎన్నికల్లో 4 పార్లమెంట్ స్థానాలను కైవసం చేసుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ 3 పార్లమెంట్ స్థానాలను కైవసం చేసుకుంది. సో ఈసారి కూడా పరిస్థితి అసెంబ్లీ ఎన్నికలకు భిన్నమైన ఫలితాలే ఉంటాయనేది భారతీయ జనతా పార్టీ ఎక్స్పెక్ట్ చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారంలో ఉన్నాం కాబట్టి మెజార్టీ సీట్లు సాధించగలము అని చెప్తుంది. ఈ నేపథ్యంలోనే జన్మత్ పోల్స్కు సంబంధించి నిన్న ఛానల్లో చాలా సందర్భాల్లో చెప్పాను. జన్మత్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాలకు సంబంధించి వేస్తున్న అంచనాని జన్మత్ ఎవ్రీ 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి ఆయా రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితిని, పార్లమెంట్ ఎన్నికల్లో పరిస్థితిని అంచనా వేస్తుంది. దానిలో భాగంగా జన్మత్ ఈరోజు ఒక ప్రెడిక్షన్ ఇచ్చింది. ప్రెడిక్షన్ ఏంటి అంటే మొత్తం 17 పార్లమెంట్ స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ 12 నుంచి 13 స్థానాలు గెలవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది అని. సో ఇది బిగ్ రిజల్ట్గా ఉండబోతోంది కాంగ్రెస్ పార్టీకి ఇది కనుక నిజమవుతే. భారతీయ జనతా పార్టీ 2 నుంచి 3 స్థానాల్లో గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంటుందని, బీఆర్ఎస్ పార్టీ 1 or 2 గెలవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది అని చెప్తుంది. అదర్స్ అంటే ఎంఐఎం పార్టీ ఇంకో స్థానం గెలుస్తుంది అనేది జన్మత్ పోల్ చెప్తున్నమాట. మొత్తంగా రెండో స్థానంలో భారతీయ జనతా పార్టీ ఉంటుంది. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు Bharatiya Janata Party versus Congress party జరగడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది ఇలాంటి ఒక ప్రిడిక్షన్ని జన్మత్ పోల్ చెప్తోంది. జన్మత్ పోల్ అంచనాలు నిజమవుతాయో లేదా చూడాలి. ఎన్నికల ముందు ఇటువంటి పోల్స్ ఎలా వస్తుంటాయి, ఇటువంటి సర్వేలు చాలా వస్తుంటాయి. బట్ జన్మత్ మాత్రం telangana అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని అంచనా వేసింది. కాంగ్రెస్ పార్టీకి వచ్చే సీట్ల సంఖ్య పైన కూడా పర్ఫెక్ట్గా అంచనా వేసింది. జన్మత్ పోల్ చెప్పిన మాట telangana అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నిజమైన నేపథ్యంలో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి జన్మత్ వేస్తున్న అంచనా పైన కూడా ఆసక్తి కలుగుతోంది.